Umbilical cord or బొడ్డు తాడు. మనకి డెలివరీ అయిన తర్వాత బొడ్డు తాడు అనేది ఒక క్లిప్ పెట్టి ఉంటుంది. ఇది చూడ్డానికి స్టిక్కీగా సమ్ ఎల్లో టింజ్లో కనిపిస్తూ ఉంటుంది. ఒక ఐదు నుంచి ఏడు రోజుల తర్వాత ఆ తేమ శాతం తగ్గిపోయి రెడ్ బ్లాక్గా అయిపోయి ష్రివిల్డ్ అయిపోయి డ్రై అయిపోయి ఏడు నుంచి పది రోజులు మ్యాక్సిమం రెండు వారాల్లో అది ఊడిపోతుంది. దానంతట అదే ఊడిపోతుంది. ఒకటి క్లీన్గా ఉంచడము, రెండవది ఎప్పుడూ డ్రైగా ఉంచడం. ఈ రెండు థింగ్స్ చేయడం వల్ల మనం ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా దానంతటా అది మంచిగా ఊడిపోయేలాగా మనం చేసుకోవచ్చు. క్లీన్గా ఉంచుకోవడం అంటే దాంట్లో ఎలాంటివి అప్లై చేయకూడదండి. మనకి ఎనీ క్రీమ్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ, లేకపోతే చాలామంది చాలా హోమ్ మేడ్ థింగ్స్, పసుపు కానీ ఇంకా వేరే వేరే థింగ్స్ అన్నీ దానికి అప్లై చేస్తూ ఉంటారు. ఎలాంటి సైంటిఫిక్గా కూడా ప్రూవెన్ అయింది ఏంటంటే ఎలాంటివి అప్లై చేయాల్సిన అవసరం లేదు. న్యాచురల్గానే అది హీల్ అయిపోయి ష్రింక్ అయిపోయి అది ఊడిపోతుంది. తర్వాత ఎప్పుడు ఎప్పుడు క్లీన్గా ఉంచడానికి మనము డైపర్ అనేది ఎప్పుడు దాని కిందకి టై చేస్తూ ఉండాలి. ఒకవేళ బై మిస్టేక్ అది ఎప్పుడైనా పైకి వచ్చి యూరిన్ కానీ మోషన్ కానీ చేయడంతో ఆ ఏరియా అంతా సాయిల్ అయిపోయినప్పుడు మనం జస్ట్ క్లీన్ వాటర్తో కానీ లేదంటే మైల్డ్ మన ఏదైనా డిటర్జెంట్తో మైల్డ్ దాంతో మైల్డ్ క్లెన్జర్తో క్లెన్జర్ ఉన్న వాటర్తో క్లీన్ చేసేసి సాఫ్ట్ టవల్తో జస్ట్ అద్దినట్టుగా మనం డ్రై చేసేస్తే సరిపోతుంది. దాంట్లో మళ్ళీ దానిపైన ఎలాంటివి అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇవి చూసుకుంటూ ఉంటే వారం నుంచి పది రోజులు మ్యాక్సిమం రెండు వారాల్లో అది దానంతటా అదే ఊడిపోతుంది. నెక్స్ట్, ఎప్పుడు మనం డాక్టర్ని సంప్రదించాలి, ఎప్పుడు వరి అవ్వాలి అనేది. ఎప్పుడైనా సరే దాని నుంచి దుర్వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు, లేదా దాని నుంచి చీము కారుతున్నట్టు కనిపిస్తూ ఉన్నా, దాని చుట్టూ ఉన్న ప్రాంతము రెడ్గా అయిపోయి ఎర్రగా అయిపోయి కనిపిస్తూ ఉన్నా సరే ఇవన్నీ ఇన్ఫెక్షన్ సోకిన లక్షణాలు అన్నమాట. ఇలాంటివి ఏమన్నా అయినప్పుడు మనం వెంటనే డాక్టర్ని సంప్రదించడం ముఖ్యం. ఇవి జనరల్గా మనం క్లీన్ అండ్ డ్రై ఈ రెండు థింగ్స్ మనం కరెక్ట్గా చేస్తే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సులు అనేవి చాలా చాలా తక్కువగా ఉంటాయి.